హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కైలాస గుహలో శాస్త్రవేత్తలు కనుగొన్న విషయాలను గురించి తెలుసుకుందాం. 1876 సెప్టెంబర్ 8వ తేదీన 12 మంది శాస్త్రవేత్తల బృందం కైలాస దేవాలయం కింద ఉన్న రహస్య గుహలోకి ప్రవేశించిన రోజు. అదే సంవత్సరం బ్రిటిష్ రచయిత ఒక పుస్తకం రాశాడు. అందులో కైలాస దేవాలయం కింద ఒక రహస్యమైన గుహ ఉందని, ఆ గుహలో మనలాంటి సహజ మనుషుల కంటే ఎంతో అభివృద్ధి చెందిన ప్రజలు నివసిస్తున్నారని అందులో ఉంది. దీన్ని తెలుసుకోవడానికి 12 మంది శాస్త్రవేత్తల బృందం గుహలోకి ప్రవేశించింది. వాళ్ళకి లోపల ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాగలరో లేదో తెలియదు. వాళ్ళు గుహలోకి ప్రవేశించినప్పటి నుంచి సుమారుగా 5 నిమిషాలు గడిచాయి. మరియు ప్రజలు గుహలోకి దాదాపుగా 120 మీటర్ల వరకు వెళ్లారు. అప్పుడు వాళ్ళు అది చాలా ప్రమాదకరమైందని గ్రహించారు. భారత ప్రభుత్వం ఈ గుహ తలుపులను శాశ్వతంగా మూసేసింది. ఆ గుహలోకి వెళ్లిన శాస్త్రవేత్తల్లో ఒక్కళ్ళు కూడా మనుగడ సాగించలేదంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మరికొంతమంది శాస్త్రవేత్తలు వాళ్ళు చూసిన వాటిని నివేదించారు. అది విన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నగరానికి దాదాపుగా 32 కిలోమీటర్ల దూరంలో వేల సంవత్సరాల నాటి పురాతన ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని ఎప్పుడు ఎలా నిర్మించారు, దీని గురించి ఎలాంటి సమాచారం అందలేదు. ఈ ఆలయం కూడా చాలా రహస్యమైంది. ఇప్పటి వరకు వేలాది మంది శాస్త్రవేత్తలు ఈ ఆలయ రహస్యాలను తెలుసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఈ ఆలయాన్ని కేవలం 19 సంవత్సరాల క్రితం మాత్రమే నిర్మించారని కొందరు శాస్త్రవేత్తలు విశ్వసిస్తే, మరికొందరు మాత్రం ఇది 6000 సంవత్సరాల కంటే పాతదని భావిస్తున్నారు. అయితే మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ఈ ఆలయ నిర్మాణం చాలా క్లిష్టంగా ఉంటుంది. ప్రపంచంలోని గొప్ప గొప్ప ఇంజనీర్లు కూడా ఈ ఆలయాన్ని పునర్నిర్మించలేరు. నేడు 21వ శతాబ్దంలో కూడా రాజమందిరం వంటి నిర్మాణాన్ని మనం నిర్మించగల సాంకేతికత మానవుల దగ్గర లేదు. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా కంటే ఈ ఆలయ నిర్మాణం చాలా క్లిష్టంగా ఉంటుంది. ఈ ఆలయం ఎప్పుడు నిర్మించబడిందో నిర్ధారించడం కష్టం. ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఒకే ఒక్క పెద్ద బండను ఉపయోగించారు. ఆ సమయంలో మనం ప్రపంచంలోని ప్రత్యేకమైన ఆలయం గురించి మాట్లాడితే ఇది దేవతల ప్రభువైన మహాదేవునికి అంకితం చేయబడింది. ప్రపంచం నలుమూలల నుంచి జరిగిన శాస్త్రీయ పరిశోధనల తరువాత ఈ ఆలయాన్ని నిర్మించడానికి సుమారుగా 18 సంవత్సరాలు పట్టిందని చెబుతారు. సరే, ఈరోజు మన దగ్గర అలాంటి టెక్నాలజీ ఏదీ లేదు. ఇప్పటికీ ప్రస్తుతం ఉన్న ఏ టెక్నాలజీ సహాయంతో అయినా సరే మనం 18 సంవత్సరాల్లో ఈ ఆలయాన్ని నిర్మించలేం. ఈ రోజుల్లో అనేక టన్నుల బరువును ఎత్తగల క్రేన్లు మనకున్నాయి. అయినా సరే మనం ఇలాంటి ఆలయాన్ని నిర్మించలేం. మన వద్ద ఉన్న సాఫ్ట్వేర్లో అందులోని భవనాన్ని డిజైన్ చేయలేం. బుర్జ్ ఖలీఫా వంటి బిల్డింగ్ను నిర్మించగల ఇంజనీర్లు కూడా మనకున్నారు. మీటర్ ఎత్తులో కూడా భవనాలు నిర్మించొచ్చు. సముద్రంలో విమానాశ్రయాలు మరియు పరిసరాలను నిర్మించగల ఇంజనీర్లు కూడా ఉన్నారు. అయితే ఇంత జరిగినా ఈరోజు ప్రపంచంలో కైలాస దేవాలయం లాంటి వాటిని నిర్మించడం మాత్రం వాళ్ళ వల్ల కావటం లేదు. వేల సంవత్సరాల క్రితం మరి ఇలాంటి ఆలయాన్ని ఎవరు నిర్మించారు? అటువంటి అద్భుతమైన నిర్మాణాన్ని సృష్టించిన వ్యక్తులు ఎంత ఉన్నతమైన సాంకేతికతను కలిగి ఉండాలి, ఎంత అభివృద్ధి చెందుండాలి? ఈ రహస్యాలన్నిటికీ సమాధానాలు కైలాస దేవాలయం క్రింద ఉన్న అదే గుహలో ఉన్నాయి. 12 మంది శాస్త్రవేత్తల బృందం ఆ గుహలోకి అడుగుపెట్టింది. అసలేం జరిగిందంటే 1872లో ఒక బ్రిటిష్ రచయిత ఒక పుస్తకం రాశాడు. దాంట్లో ఉన్న కైలాస దేవాలయంలో ప్రతి అంశాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించినప్పుడు ఆ దేవాలయం కింద ఒకటి కాదు అనేక గుహలున్నాయని తన పుస్తకంలో రాయబడింది. తన సహచరులతో పాటు గుహను పరిశీలించడానికి గుహలోపలికి వెళ్లారు. వాళ్లల్లో మహిళలు కూడా ఉన్నారు. ఆ మహిళ గుహలోపల 100 మీటర్ల దూరానికి చేరుకున్న తర్వాత గుహలోపల చాలా పెద్ద దేవాలయం కనిపించింది. లోపల భాగం చాలా అందంగా ఉంది. ఈ ఆలయంతో పోలిస్తే బయట కైలాస దేవాలయం యొక్క అందం పాలిపోయింది. కానీ ఆ స్త్రీ ఈ గుహలో నివసించే 7 వ్యక్తులను చూసింది. ఆ గుహలోపల మెరిసే వస్తువు ఒకటి కనిపించింది. దాని చుట్టూ కాంతి ప్రసరిస్తోంది. అది చూసిన తరువాత ఈ 12 మంది శాస్త్రవేత్తలు ఆ కాంతి గురించి తెలుసుకోవడానికి ఆ గుహలోకి వెళ్లారు. ప్రపంచంలోనే అత్యంత విశిష్టమైన ఆలయాన్ని ఒక రాజు భార్య నిర్మించిందని పురాణాల్లో చెప్పబడింది. మీకు తెలుసా? ఒకప్పుడు ఒక రాజు బాగా అనారోగ్యం పాలయ్యాడని ఆ కథలో చెప్పబడింది. ఆ రాజు భార్య శివుణ్ణి ఆరాధిస్తూ తన భర్తకు నయమైతే మీకు గొప్ప ఆలయాన్ని నిర్మిస్తానని మరియు ఆలయ శిఖర నిర్మాణం పూర్తయ్యేంత వరకు తాను ఉపవాసం ఉంటానని చెప్పింది. ఆ మొక్కుబడి తర్వాత కొన్ని రోజులకి ఆ రాజు పూర్తిగా కోలుకున్నాడు. అయితే శివుడి ఆలయం కట్టాల్సిన సమయం మొదలైంది. రాణి ఆజ్ఞ అందిన వెంటనే ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. కానీ సమస్య ఏంటంటే ఆలయాన్ని శిఖరాన్ని నిర్మించడానికి ఇంకా చాలా సంవత్సరాల పాటు సమయం పడుతుంది. రాజు మరోసారి శివుణ్ణి పూజించి ఈ సమస్యకు పరిష్కారం అడిగాడు. దాని తర్వాత శివుడు సంతోషించి రాజుకు ఒక అస్త్రాన్నిచ్చాడు. దాని సహాయంతో కొన్ని రోజుల్లోనే ఆలయాన్ని నిర్మించొచ్చు అని అనుకుని ఆ రాజు ఆలయ పునాది నుంచి ప్రారంభించకుండా శిఖరం నుంచి ప్రారంభించాలని కోరుకున్నాడు. ఎంత తొందరగా నిర్మించినా ఆలయం నిర్మించే వరకు ఏం తినకుండా ఉంటే తన భార్య చనిపోతుంది కాబట్టి ఆ రాజు ఒక ఉపాయం చేశాడు. ఆలయ పునాది నుంచి కాకుండా ఆలయం శిఖరం నుంచి దాని నిర్మాణం మొదలు పెట్టాలి అనుకున్నాడు. ఎందుకంటే అలా నిర్మిస్తే శిఖరం పూర్తయిన వెంటనే తన భార్య ఉపవాసం విరమించుకోవచ్చు. శివుడు ఇచ్చిన ఆ అస్త్రాన్ని రాజు తన మరణానికి ముందు ఈ ఆలయంలోని కింద గుహలో దాచిపెట్టాడని, అది ఏ దురదృష్టవంతుడి చేతిలో పడకూడదని చెబుతారు. ఇదే ఆ రచయిత గుహలో చూసిన ఆయుధం. ఈ మెరుస్తున్న విషయాన్ని చూసేందుకు 12 మంది శాస్త్రవేత్తల బృందం గుహలోకి ప్రవేశించింది. కానీ ఈ అస్త్రం లోపల చాలా ప్రకాశవంతమైన కాంతి ఉంది. దాని నుంచి చాలా రేడియో ధార్మిక కిరణాలు వెలువడుతున్నాయి. దీన్ని డైరెక్ట్గా చూసిన శాస్త్రవేత్తల్లో చాలామంది మానసిక స్థితిని కోల్పోయారు. కొంతమంది కొంతకాలానికి మరణించారు. ఈ కైలాస ఆలయానికి దిగువన ఉన్న గుహలోపల ఆలయాలు ఎంతో అద్భుతంగా ఊహించడానికి కూడా వీల్లేనట్టుగా ఉన్నాయి. అంతేకాకుండా ఆ పరమశివుడు ఇచ్చిన అస్త్రం అదే ఆలయంలో భద్రపరచబడింది. ఆ రచయిత చూసినట్లు పేర్కొన్న వ్యక్తులు బహుశా ఆ అస్త్రాన్ని రక్షించడానికి అక్కడ ఉండుండొచ్చు. ఇది మానవుల కంటే చాలా రెట్లు ఎక్కువ శక్తివంతమైంది. కైలాస దేవాలయం చుట్టూ రేడియో ధార్మిక కిరణాలు ప్రసరిస్తున్నాయని, ఈ రేడియో ధార్మిక కిరణం ఏదో ఒక ప్రత్యేకమైన వస్తువు నుంచి వెలువడుతుందని చాలా సంవత్సరాల క్రితం ఒక పరిశోధనలో శాస్త్రవేత్తలు చెప్పారు. చాలామంది శాస్త్రవేత్తలు ఈ ఆలయం లోపల దాగి ఉన్న అదే అస్త్రం నుంచి రేడియో ధార్మిక రేడియేషన్ వెలువడుతుందని నమ్ముతారు. అయితే భారత ప్రభుత్వం కైలాస దేవాలయం కింద ఉన్న అన్ని గుహలను మూసేసింది. అయితే ఈ రహస్యాలన్నీ ఇప్పటికీ పూర్తిగా ఎవరికీ అర్థం కాలేదు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.